హాయ్, హలో, నమస్తే, welcome to Maruti Rythu Nestham. ఈరోజు 19వ తారీఖు, 6వ నెల, 2025. ఈనాడైతే మనము మన యొక్క వరి పొలంలో వరి అయితే చల్లుకుంటున్నామండి. సో ప్రతిసారి అయితే మనం నాటు వేసుకుంటాము, బట్ ఈసారి మాత్రం మనము వెదజల్లుకుంటున్నామండి. వడ్లు వెదజల్లుకొని పండిస్తున్నాము. సో ఎందుకంటే ప్రతి సంవత్సరం మన చిన్న చిన్న మళ్ళు ఉండే, ఈ సంవత్సరం మొత్తం కూడా దిగదోలించడం జరిగింది. సో మొత్తం 3 ఎకరాల మీద మనము ఐదు మళ్ళు మాత్రమే చేయడం జరిగిందండి. సో అందుకని చెప్పేసి ఈసారి అయితే వెదజల్లించడం జరుగుతుంది. సో మన సైడ్ కొంతమంది గత 3-4 సంవత్సరాల నుంచి వెదజల్లుకొని పండిస్తున్నారు. సో ఈ సంవత్సరం మనం కూడా ఆ యొక్క పద్ధతిని అవలంబించి చూద్దాము అన్న ఉద్దేశంతో మనం కూడా వెదజల్లడం అయితే జరుగుతుంది. సో ప్రజెంట్ మనం వాడినటువంటి వెరైటీ కనుక చూసుకున్నట్లయితే MTU 1224 అండి, 1224 అనేటువంటి వెరైటీ మంగళా సీడ్ వారిది. యాక్చువల్లీ అన్నపూర్ణ అనేటువంటి వెరైటీని వాడుకుందాం అనుకున్నాను, బట్ మన సరౌండింగ్లో ఇక్కడ అందరూ కూడా ఈ యొక్క 1224 వేసేసరికి మా నాన్నగారు కూడా ఇదే వెరైటీ వేద్దామనేసి అన్నారు. సో అందుకని ఇదే వెరైటీని అయితే వాడుకుంటున్నానండి. సో ఈరోజు డేట్ కనుక చూసుకున్నట్లయితే 19వ తారీఖు, 6వ నెల, 2025. సో ఈ వెరైటీని అయితే మనం వేసుకోవడం జరుగుతుంది. ఈసారి మనం వెదజల్లుకునేటువంటి పద్ధతిలో అయితే చేసుకుంటున్నాము. సో ఇది ఏ విధంగా పండుతుంది, ఎలా వస్తుంది అన్న, దీని దిగుబడి ఏ విధంగా వస్తుంది అన్న అంశం గురించి కూడా మీకు క్లియర్ కట్గా తెలుపుతాను. అండ్ దీంట్లో తీసుకునేటువంటి సమగ్ర చర్యల గురించి కూడా మీకైతే తెలుపుతూ ఉంటానండి. So thank you friends, thank you so much for watching. కొత్తగా చూస్తున్నటువంటి రైతు మహాసోదరులు ఎవరైనా ఉన్నట్లయితే వరి సాగులోని మెలకువల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you, thank you so much for watching.